విజయవాడ ధర్నా చౌక్ లో దస్తావేజు లేఖరుల వృత్తి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ శాఖ వారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రిజిస్ట్రేషన్ శాఖ కార్యకలాపాలను అతి తక్కువ సిబ్బందితో నిర్వహించాలనే ముఖ్య లక్ష్యంతో దానికోసం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఎమెండ్ చేయించి దస్తావేజులు భౌతికంగానే ఉండాలా, రైల్వే టికెట్ మాదిరిగా సాఫ్ట్ కాపీ ఉండొచ్చు కదా అనే ఉద్దేశంతో ప్రయోగాలు చేస్తున్నారని, ప్రభుత్వం టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ప్రజల ఆస్తుల సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని రిజిస్ట్రేషన్ హాజరైన వారి ఫోటో సంతకం తీసుకోవాలని, అదేవిధంగా భూముల లావాదేవీల విషయంలో మరొకసారి పునర్విమర్శ పునరాలోచన చేసి ఆ వృత్తిలో ఉన్న వారి సలహాలను తీసుకుని తగు మార్పులు చేర్పులు చేయాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దస్తావేజు లేఖరుల వృత్తి పరిరక్షణ సమితి అధ్యక్షులు తుమ్మలపల్లి హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి గుంటి వేణుగోపాల్, కోశాధికారి చింతకాయల నాగ సత్యనారాయణమూర్తి, జాయింట్ సెక్రటరీ పైలా సతీష్ మరియు కృష్ణా జిల్లా అధ్యక్షులు ఎన్జిఎస్వి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
పేరు గుంటి వేణుగోపాల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో నూతనంగా తీసుకొచ్చినటువంటి ప్రైమ్ 2.0 విధానం వల్ల దస్తావేజు లేఖర్లు, స్టాంపు వెండర్లు జీవనోపాధిని కోల్పోతూ ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అందుకోసమనేసి మా జీవనోపాధిని కాపాడాలని దస్తావేజు లేఖర్లకు లైసెన్సులు మంజూరు చేసి చట్టబద్ధత కల్పించి దస్తావేజు లేఖర్లు, డిటిపి ఆపరేటర్లు తయారు చేసినటువంటి డాక్యుమెంట్లని రిజిస్ట్రేషన్ చేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి విధానానికి ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి విధానానికి వందల రెట్లు తేడా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. 20 నిమిషాల్లో డాక్యుమెంట్ తయారు చేసి, డాక్యుమెంట్ రిజిస్టర్ చేసి, డాక్యుమెంట్ పత్రాలను కక్షిదారులకు అందిస్తానని చెప్పేసి చెప్పారు. కానీ మీరు అందించినటువంటిది ఎక్కడా లేదు. అట్లాగే ప్రజల ఆస్తులకు భద్రత ఉంటుందని చెప్పారు. నీకంటే నీ ప్రైమ్ 2.0 కంటే ముందే సైబర్ క్రైమ్ 100% పైకి పరిగెడతా ఉంది. ఇవాళ నువ్వు చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్లన్నీ కూడా సైబర్ క్రైమ్లో ఎవరి ఆస్తులు ఎవరి పేరుతో మారిపోతాయో తెలియనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టావు. ఇవాళ రాష్ట్రంలో అన్ని ఛార్జీలు పెంచావు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచావు, యూజర్ ఛార్జీలు పెంచావు. అన్ని పెంచినా కానీ ఉద్యోగులకు జీతాలు ఇచ్చి కొత్త ఉద్యోగులు నియమించుకొని ప్రైమ్ 2.0లో రిజిస్ట్రేషన్లు చేసే విధంగా నువ్వు చేయడంలే. దస్తావేజు లేఖర్లు అంటే ప్రజల మీదనే వేశావు. ఎవరైతే దస్తావేజు రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళు ఆన్లైన్లో మెయిల్ పెట్టుకోండి, దాన్ని మీరు మెయిల్ పంపిస్తే మేము కరెక్షన్ చేసి మీకు పంపిస్తాం, రిజిస్ట్రేషన్ చేసి మీకు పంపిస్తాం. రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఏ నెట్ సెంటర్కైనా పోయి మీరు డాక్యుమెంట్ను వైట్ పేపర్లలో ప్రింట్ తీసుకోవచ్చు అని చెప్పేసి అంటా ఉన్నావు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొనుగోలు చేస్తా ఉన్నాడు కక్షిదారుడు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నాడు.
ఖర్చు పెట్టినటువంటి డబ్బు రెవెన్యూ గవర్నమెంట్కు పోతుంది, కానీ ప్రజలకు మాత్రం నువ్వు జిరాక్స్ కాపీలు ఇస్తావా? ఇది ఎక్కడి న్యాయం అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. ప్రజల పక్షాన అడుగుతా ఉన్నాం. మా ఆస్తులకు పత్రం ఖచ్చితంగా ఉండాలి. మా ఆస్తులకు పత్రం లేకుండా ఫోటోస్టాట్ జిరాక్స్ కాపీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే ఒప్పుకునేటువంటి ప్రశ్నే లేదు. మాకు సంబంధించి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించాలి. చట్టబద్ధంగా దస్తావేజులు డాక్యుమెంట్ రైటర్లు రాసినటువంటివే రిజిస్ట్రేషన్ చేయాలి. దస్తావేజు లేఖర్లకు లైసెన్సులు మంజూరు చేయాలి. స్టాంపు వెండర్లకు స్టాంపులు సప్లై చేసి వాళ్ళ జీవనోపాధిని కాపాడాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ నెరవేరకపోతే పెద్ద ఎత్తున జిల్లా కేంద్రాలలో, రాష్ట్ర కేంద్రంలో కూడా ఆందోళన చేస్తాం. అవసరం అనిపిస్తే తాడేపల్లిలో నీ ఇంటికి వచ్చి కూడా ధర్నా చేసేదానికి కూడా ఎనుకాడమని చెప్పేసి నీ ఇంటిని కూడా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.